వేయండి. అరే అరే. హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back. ఈరోజు శిల్పారామం వీడియో కంటిన్యూషన్గా అయితే పెడుతున్నానండి. ఇది వచ్చేసి టికెట్ కౌంటర్స్ అండ్ ఎంట్రీ, అటు లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఎగ్జిట్ అనమాట. So per person entry charges వచ్చేసి 60 రూపీస్ అండ్ కిడ్స్కి అయితే 20 రూపీస్ అండి, అడల్ట్స్కి 60 రూపీస్. సో ఇదైతే ఎంట్రీ ఫీ. అండ్ ఈరోజు వీడియోలో అయితే మనము విలేజ్ మ్యూజియం ఎలా ఉందో చూద్దాము. చూడండి, అసలు పల్లెటూరులో ముగ్గులు పెట్టినట్లుగానే అలాగే ఆ పెంకుటిల్లులు అలాంటి అట్మాస్ఫియర్, అలాగే ఆ ఎర్రమట్టితో అలికి ముగ్గులు వేసినట్లుగా అసలు కంప్లీట్గా బ్యూటిఫుల్గా ఉంటుందండి. చిన్నప్పుడు విలేజెస్లో చూసినట్టుగానే ఉంటుంది అచ్చము. అన్ని లోహకారుల ఇల్లు అనమాట ఇందాక చూపెట్టింది. అలాగే మొత్తము కంప్లీట్గా బ్లూ కలర్ డోర్స్ చిన్నప్పుడు చూసేవాళ్ళం కదా. అసలు నేనైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో నా చిన్నప్పుడు చూశాను. అండ్ ఇప్పటివరకు అయితే మళ్ళీ ఎక్కడ అయితే ఇలాంటి విలేజ్ హౌసెస్ అయితే ఎక్కడ కనిపించట్లేదు. అండ్ ఇది వడ్రంగి వాళ్ళ ఇల్లు, అలాగే ఇంకా కొండపల్లి బొమ్మలు తయారు చేసేది. అండ్ ఇది విలేజ్లో ఒక పెద్ద ఆవిడ అయితే దండం పెడుతుంది. అండ్ ఇక్కడ నేత నేస్తున్నారు. అండ్ ఇవన్నీ వచ్చేసి ఆర్ట్స్ అండి, పెయింటింగ్స్ అనమాట, చెరియాల పెయింటింగ్స్ అంట. అండ్ చూడండి ఇక్కడ ఈవిడ దంచుతున్నారు. అండ్ చాకలి వాళ్ళు మూటలు మోసుకుంటూ వెళ్తున్నారు. ఇదేమో లోహకారుల ఇల్లు. అండ్ ఇదంతా కంప్లీట్గా విలేజ్ సంత అండి, విలేజ్లో మార్కెట్ అనమాట. కంప్లీట్గా బ్యూటిఫుల్గా ఉంది. అసలు అచ్చం మనుషుల్లాగానే ఉన్నాయి ఈ విగ్రహాలన్నీ. అండ్ ఇది వచ్చేసి సంక్రాంతి థీమ్ అండి. ఇక్కడ ఒక హౌస్ ఉంది. ఆ హౌస్ లోపల కూడా చాలా అన్నీ అయితే అంటే విలేజెస్లో ఎలా ఉంటుంది అనేది అయితే ఉంది. అండ్ విలేజ్లో ఉండే ప్రతి ఎవరి కులానికి తగ్గట్టుగా ఇల్లు వాళ్ళవి ఉంటాయి కదా. సో ఇక్కడ ప్రతి కులం వాళ్ళది ఇల్లులు అన్నీ అయితే మంచిగా డిజైన్ చేసి పెట్టారు.
అండ్ వాకిట్లో ముగ్గులు ఇవన్నీ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసి ఇందాకటి ఇంటి లోపల అనమాట. చాలా బాగుంది. అప్పట్లో ఇళ్ళలాగానే ఉన్నాయి అసలు. బుట్టలు అల్లే వాళ్ళు, మేదరి వాళ్ళు, అలాగే కత్తులు తయారు చేసేవాళ్ళు, అలాగే ఇళ్ళ లోపల కుండలు అవన్నీ తగిలిచ్చేటివి, వెదురువి అవన్నీ ఉన్నాయి, చాటలు అట్లా. ఇక్కడ వచ్చేసి ఒక రైతు రెండు ఎడ్లని, అలాగే ఇక్కడ ఒక ఆవిడ చిన్న పాపనైతే చంకలో వేసుకొని వెళ్తుంది. సో బ్యూటిఫుల్ సీనరీస్ అండి ఇక్కడైతే అన్నీ. అండ్ ఇక్కడైతే ఇవి రెండు ఇలా పెట్టారు. ఇక్కడ ఫొటోస్ తీసుకోవచ్చు అనమాట. దాంట్లో మనం నిల్చుంటే మన ఫొటోస్ అయితే తీసుకుంటే చాలా బాగా అదొక మెమరీ లాగా ఉంటాయి. సో ఈ విలేజ్ మ్యూజియంలో ఇదైతే హైలైట్ అండి. ఆ విధంగా బంజారా గెటప్లోనైతే ఉన్నాయి. అక్కడ మన ఫేస్ వస్తుందన్నమాట. ఇక్కడైతే ఇది కుమ్మరి వాళ్ళ ఇల్లు, మొత్తం కుండలు ఉన్నాయి, కుండలు తయారు చేసే ప్లేస్ అనమాట. అండ్ విలేజ్లో ఈ విధంగా గ్రైండింగ్ చేస్తారు కదా, అంటే ఇసురు రౌతులతోని మామూలుగా విసురుతూ ఉంటారు కదా. సో ఇక్కడైతే వీళ్ళిద్దరు ఒకరు విసురుతుంటే ఒకరు చెరుగుతున్నారు. అక్కడే ఒక పెద్ద ఆయన కూర్చొని ఉన్నారు. చిన్నపిల్లలు మంచంలో కూర్చొని ఈ విధంగా కూర్చొని ఉన్నారు. సో ఇంకా ఎక్కడికక్కడ వాటర్ ఫెసిలిటీ అండ్ టాయిలెట్స్ అయితే ఉన్నాయండి. ఇంకా ఇక్కడేమో డ్యాన్స్ చేస్తున్నట్లుగా అదైతే ఉంది. ఆ తర్వాత మేము అక్కడి నుంచి అయితే మేము లులు మాల్కి వెళ్ళామండి. సో అక్కడ అంటే అది కూడా చూద్దాం అన్నట్లుగా సేమ్ అదే రూట్లో కాబట్టి ఇది కూడా కవర్ చేద్దామని శిల్పారామంలో అయిపోయాక నెక్స్ట్ ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ స్నాక్స్ తినేసి వెళ్ళిపోతే బాగుంటుంది అనేసి వచ్చామన్నమాట. చికెన్లో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి. అది అసలు మొత్తం కోడికి కోడినే పెట్టేశారండి. అండ్ ఇవన్నీ చూస్తే టెంప్టింగ్గా ఉన్నాయి అండ్ డిఫరెంట్గా. అండ్ లులు మాల్ అంటే ఇంటర్నేషనల్ మాల్ కదా. సో ఇంకా అన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి. మన రెగ్యులర్ ఐటమ్స్తో పాటు డిలీషియస్ ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట. అన్ని స్వీట్స్, చాక్లెట్స్ అన్నీ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడైతే తినొద్దు, ఇక్కడ అన్నీ ప్యాకింగ్ చేసుకొని బిల్ చేయించుకొని పైన 5th ఫ్లోర్లో అయితే తినాలి. సో అక్కడైతే మనకు మంచి డైనింగ్ ఏరియా ఉందన్నమాట. ఇవన్నీ స్నాక్స్ అన్నీ ఇక్కడ కలెక్ట్ చేసేసుకొని పైకి వెళ్ళి అక్కడైతే తినేసాము. అండ్ ఇవి వచ్చేసి మ్యాంగో జామ్, ఆరెంజ్ జామ్ అలాగా ఉన్నాయి. అంటే నేను సపరేట్ సపరేట్ జామ్స్ అయితే ఎప్పుడు చూడలేదు. ఆల్ మిక్స్డ్ ఫ్రూట్స్ది జామ్ అయితే చూశాను. ఇక్కడైతే సపరేట్ సపరేట్ ఫ్రూట్స్ అయితే జామ్స్ అయితే ఉన్నాయి. అండ్ కోల్డ్ ఏరియాలో పెట్టే sweets and normal storage sweets అన్నీ ఉన్నాయి. అలాగే fresh fruit cuts, fruit salads, vegetable salads, breads, cakes, అసలు డిఫరెంట్ డిఫరెంట్ స్నాక్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ కేక్ అయితే చూడండి కుండలాగా రెడీ చేశారు. నేనైతే తమ్నైల్లో ఇచ్చాను కదా, సో సేమ్ కేక్ చాలా బాగుందండి. 1100 గ్రామ్స్ అంట, 900 ఛార్జ్ చేశారు. సో చాలా చాలా బాగున్నాయి. ఇవన్నీ చికెన్ పఫ్ రిలేటెడ్ అనమాట.
చాలా బాగున్నాయి. ఇవి కూడా మేము తీసుకున్నాము, టేస్ట్ అయితే బాగున్నాయి. ఇంకా ఇవన్నీ కేక్సే అండి, నార్మల్గా ప్లమ్ కేక్ టైప్ అనమాట. అండ్ కంప్లీట్గా ప్యాకింగ్తోనైతే ఉన్నాయి, అంటే బర్త్డేస్కి అలా అప్పటికప్పుడు తీసుకోవడానికి. అలాగే ఇవన్నీ ప్యాస్ట్రీస్ పీసెస్ లాగా ఉన్నాయి. అండ్ డోనట్స్, పిల్లలకి కంపల్సరీ డోనట్స్ కావాలంటారు కదా, ఎందుకంటే అవి అంత అట్రాక్టివ్గా ఉంటాయి. అలాగే బ్రెడ్స్, కేక్స్ అయితే కంప్లీట్గా మొత్తం డంప్ చేసి పడేశారండి. సో ఇవన్నీ frozen food items. Frozen food items కూడా అసలు నంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి, మనం ఎప్పుడు చూడనివి కూడా ఉన్నాయి. అండ్ ఇంకా ఫిఫ్త్ ఫ్లోర్కి అయితే వచ్చేసి డైనింగ్ ఏరియాలో కూర్చొని మేము తెచ్చుకున్న స్నాక్స్ అయితే తినేసాము. సో ఇదంతా వచ్చేసి డైనింగ్ ఏరియా అండి. ఇక్కడ కూడా మళ్ళీ స్టాల్స్ ఉన్నాయి, కేఎఫ్సి చికెన్ అలా చిక్కింగ్ అని ఈ విధంగా చాలా ఉన్నాయన్నమాట. సో పిల్లలైతే ఇంకా అసలు అంటే ఇవన్నీ ఎస్కలేటర్స్ పైన వచ్చి ఇదంతా చూస్తుంటే అది కొంచెం సరదాలాగా అనమాట. అలాగే ఇంకా ఇది డైనింగ్ ఏరియా అయిపోయాక పైన వచ్చేసి ఇది ప్లే జోన్ అనమాట. ఈ ప్లే జోన్లో మనము కార్డ్ తీసుకోవాలి. ఆ కార్డ్ తీసుకుంటే మనకైతే ఇంకా ఆ గేమ్స్ని బట్టి మనము ఆడుకోవచ్చు అనమాట. సో ఇంకా అంతా అయిపోయింది, ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాము.
సో ఇదండి ఇవాళ మన వీడియో. అండ్ ఇప్పటివరకు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ కూడా చేయండి. So that's all for today. Thank you for watching. Bye bye. See you in next video.